AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ప్రతి ఒక్కరూ ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. కబ్జాకు గురైన అప్పారావుపేట చెక్ డ్యామ్ చెక్ డ్యామ్ను పరిశీలించిన గ్రామస్తులు, సర్వే చేసి చర్యలు తీసుకుంటాం, కొడిమ్యాల తహసీల్దార్ రమేష్. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్త ఇది. మనం ముఖ్యంగా ఒక్కసారి ఈ వార్తను మనం ఒకసారి పూర్తి స్థాయిలో పరిశీలించినట్టయితే, జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం అప్పారావుపేట గ్రామంలోని నల్లగుట్ట సమీప ప్రాంతంలో, అంటే డబుల్ బెడ్రూమ్ ఎక్కడైతే డబుల్ బెడ్రూమ్ నిర్మించడం జరిగిందో వాటి పక్కకి, ముఖ్యంగా ఇది కొండగట్టు సమీప ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతం. ముఖ్యంగా జగిత్యాల కరీంనగర్ ప్రధాన రహదారిని ఆనుకొని ఉన్నటువంటి సమీప ప్రాంతంలో చెక్ డ్యామ్ ఉంటుండే. అక్కడ ఆ చెక్ డ్యామ్ను కొందరు కబ్జాకు గురి చేయడం జరిగిందని ఆ అప్పారావుపేట గ్రామస్తులు ఆరోపించడం జరిగింది. దీంట్లో నిన్న పూడూరు మాజీ సర్పంచ్ అప్పారావుపేట గ్రామస్తులు ఆ యొక్క చెక్ డ్యామ్ను, గతంలో ఉన్నటువంటి చెక్ డ్యామ్ను క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా మనకు వారు స్వయంగా ఫోన్ చేసి చేయడం వల్ల అక్కడికి వెళ్ళి వారి యొక్క ఆవేదనను మనము ప్రజలకు, ఉన్నతాధికారులకు తెలియజేసే విధంగా సూర్యపత్రికలో ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఒక్కసారి గమనించినట్టయితే ఆ పూడూరు మాజీ సర్పంచ్ వెల్ముల రామరెడ్డి మాట్లాడుతూ ఈ సందర్భంగా అప్పారావుపేట గతంలో పూడూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉంటుండే, అప్పుడు సర్పంచ్గా బాధ్యతలు నిర్వహించడం జరిగింది. గతంలో ఇక్కడ పెద్ద ఒక పెద్ద చెక్ డ్యామ్ ఉంటుండే, గుట్టపై నుంచి రెండు ఒర్రెల ఉంటూ ఒర్రెల ద్వారా నీటి ప్రవాహ ప్రవాహం వచ్చి ఇక్కడ కలిసి ఈ యొక్క నీటి నీటిని ప్రజలకు, రైతులకు ఎలాంటి హాని జరగకుండా పంటలకు కానీ, వ్యవసాయానికి కానీ, ఇంటి నిర్మాణ ఇంటి పరిసర ప్రాంతాలకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా, ప్రజలకు ఇబ్బంది కాకుండా ఆ చెక్ డ్యామ్ ద్వారా నీటి ప్రవాహం అని వెళ్ళిపోతుండే అని గతంలో జరిగినటువంటి గతంలో ఉన్నటువంటి చెక్ డ్యామ్ గురించి వివరించడం జరిగింది. అయితే ఈ మధ్యన కొందరు ఈ యొక్క చెక్ డ్యామ్ ఉన్నటువంటి ప్రాంతాన్ని సదును చేసి లెవలింగ్ చేసి ఆ యొక్క ప్రా పూర్తిగా ఆ యొక్క ప్రాంతాన్ని అంతా దాదాపుగా ఇరవై గుంటల పైచులకు ఈ యొక్క ప్రభుత్వ భూమి దీన్ని కొంతమంది కబ్జా చేయడం జరిగిందని వారు ఆరోపించడం జరిగింది. పూర్తి స్థాయిలో వారు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి వారంతా గ్రామస్తులతో అందరితో కలిసి అక్కడ పరిశీలించడం జరిగింది. దీన్ని ఉన్నతాధికారులకు తీసుకువెళ్తామని వారు వారు కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మనము సూర్యపత్రిక కొడిమ్యాల తహసీల్దార్ను సంప్రదించడం జరిగింది. దీనిపై వివరణ తీసుకునే ప్రయత్నం చేసినప్పుడు వారు కూడా వెంటనే కొడిమ్యాల తహసీల్దార్ రమేష్ ఆ వెంటనే స్పందించడం జరిగింది. ఇప్పటి వరకు ఆ యొక్క సమస్యపై మా దృష్టికి రాలేదు, తప్పకుండా దానిపై పూర్తి స్థాయిలో సర్వే చేసి తగిన చర్యలు తీసుకుంటాం. తప్పకుండా అక్కడ ఏ ప్రాంతంలో అయితే చెక్ డ్యామ్ ఉంటుండేనో ఆ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించి పూర్తి స్థాయిలో అధికారికంగా సర్వే చేసి అక్కడ నిజంగానే ఎవరైనా కబ్జా చేస్తే మాత్రం తప్పకుండా తగిన చర్యలు తీసుకుంటామని వారు వివరణ ఇవ్వడం జరిగింది. నిజంగా ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే అప్పరావుపేట అనేది కొడిమ్యాల మండలంలో హాట్ కేక్గా మారింది గత కొన్ని రోజుల నుంచి కూడా. అక్కడ కొంతమంది రియల్టర్ల కన్నువరడము, ఎందుకంటే ఇది కొంత మెయిన్ రోడ్డుకు ఉండే ప్రాంతం, ఇది కొండగట్టు సమీప ప్రాంతం కావడము, ముఖ్యంగా రియల్ ఎస్టేట్కు అనుకూలమైనటువంటి సమీప ప్రాంతం ఇది. ముఖ్యంగా ఇక్కడ జగిత్యాల, కరీంనగర్, గోదావరిఖని, రామగుండం, హైదరాబాద్లో పట్టణాల్లో ఉన్నటువంటి ప్రముఖ ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగులు, వ్యాపారవేత్తలు చాలామంది ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతున్నటువంటి ప్రాంతం ఇదంతా. అందుకే దీన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది రియల్టర్లు, కొంతమంది రియల్టర్ల కన్నుబడము కావచ్చు, కొంతమంది భూ కబ్జాదారులు కాబట్టి ఈ విధంగా చేయడము ఇక్కడ హాట్ కేక్గా మారింది ఇది. మనం దీన్ని ఇప్పటికైనా కనీసం గతంలో పనిచేసినటువంటి ఉన్నత అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, మరి వారికి అసలు కంటికి కూడా కనబడడం లేదా? అంటే ప్రజలు వచ్చి ఆరోపణలు చేసి, ప్రజలు వచ్చి ఫిర్యాదులు చేసేదాకా అసలు ప్రభుత్వ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? నిజంగా ఒక పక్క ప్రభుత్వ భూమి కబ్జా అయితే అసలు ఏం చేస్తూ ఉన్నారు, ఏం చూస్తూ ఉన్నారు? అసలు అసలు విధులు సక్రమంగా నిర్వహిస్తున్నట్టే కనబడతా ఉందా ఇక్కడ మనం? నిజంగా ఇది అందరూ అన అనడం లేదు, కానీ కొంతమంది ఉన్నతాధికారులు కానీ, కొంతమంది స్థానికంగా గతంలో ఇక్కడ పనిచేసినటువంటి రెవెన్యూ అధికారులు కానీ ఇక్కడ అసలు ఏం చేస్తూ ఉన్నారు? నిజంగా ఇంత భూ కబ్ భూ కబ్జా జరుగుతూ ఉంటే ఒక పక్క గ్రామస్తులు వచ్చి క్షేత్రస్థాయిలోకి వెళ్ళి అక్కడ పరిశీలించి పూర్తి స్థాయిలో వారు ఆరోపణలు వివరణ చేసి నిరస నిరసనలు తెలియజేసే పరిస్థితి దాకా వచ్చేదాకా ఎందుకు తీసుకొస్తా ఉన్నారు? దీని వెనకాల అసలు ఎవరు ఉంటా ఉన్నారు? ఎందుకు జరుగుతూ ఉంది? నిజంగా అప్పరావుపేట గ్రామ ప్రజలు, అక్కడ ఉన్నటువంటి యువకులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలంతా కూడా చాలా రోజుల నుంచి కూడా ఫైట్ చేయడం జరుగుతూ ఉంది, ప్రశ్నించడం జరుగుతూ ఉంది. నిజంగా వారికి నా వ్యక్తిగతంగా కూడా వారికి హ్యాట్సాప్ చెప్తా ఉన్నా, ఎందుకంటే ఇది చాలా గ్రేట్. ఎందుకంటే వారికి కూడా వారి పైన కూడా ఎన్నో అవరోధాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బెదిరింపులు వస్తూ ఉన్నాయని వారే చెప్తా ఉన్నారు స్వయంగా. అయినప్పటికీ కూడా ఎవరికి భయపడకుండా, ఎవరికి లొంగకుండా వారి గ్రామం కోసం, గ్రామ అభివృద్ధి కోసం కలిసికట్టుగా ఉండి ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పటికైనా ఉన్నత అధికారులు, ముఖ్యంగా రెవెన్యూ అధికారులు స్పందించి తప్పకుండా నిజంగానే అక్కడ ఆ చెక్ డ్యాము ఎక్కడ ఉంది, ఆ చెక్ డ్యాము చెక్ డ్యామ్ ఉన్న ప్రాంతాన్ని క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పరిశీలించి పూర్తి స్థాయిలో సర్వే చేసి అక్కడ భూ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో కబ్జా చేసిన వారిపై తగిన చర్యలు తీసుకొని ఆ గ్రామానికి తగిన తగిన న్యాయం చేయాలి. ఎందుకంటే చెక్ డ్యామ్లు ఈ ఒర్రెలును ఈ ప్రవాహాలు నీటి ప్రవాహాలను కబ్జా చేయడం వల్ల ఇవి బఫర్ జోన్ గాను తర్వాత ఎఫ్టీఎల్ కిందకి రావడం జరుగుతుంది. అందరికి తెలిసిన విషయమే. కాబట్టి ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వము దీనిపై సీరియస్గా యాక్షన్ తీసుకొని అమలు చేస్తున్నప్పటికీ కూడా మరి కొంతమంది అధికారులు, మరి దీని వెనకాల కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఎవరైనా ప్రజాప్రతినిధులు మాత్రం ఉంటే మాత్రం అలాంటి చేయకూడదు. ప్రజలకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి అది ప్రజల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేక వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి.